ఎమ్మెల్య గెలిచినటువంటి పార్థి సారథి గారు మరి గెలిచిన నెల తర్వాత నుంచి నన్ను చంపేస్తారు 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 అంటూ మరి ఆయన కొత్త రాగాన్ని అందుకున్నాడు మరి ఎవరు ఎవరు చంపుతారో తెలియడం లేదు మాకైతే మరి ఆయన అంతా భయపడుతున్నాడు కాబట్టి బాధపడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆయనకు తగిన భద్రత కల్పించాలని చెప్పి మైనారిటీ హక్కులు పరీక్షించిన తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉంది చంద్రబాబు నాయుడు గారి యొక్క నలభై ఐదేళ్ళ అనుభవం ఉంది ఇప్పుడు మరి ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఆయన చంపేస్తారు చంపేస్తారు చంపేస్తే రోజు రాగం ఆలాపించడము మరి ఇది ఆధునికే చెడ్డ పేరు వస్తుందని ఈ సందర్భం చేసుకుంది ఎందుకంటే ఆధునిక ఎప్పుడో ముప్పై కింద మటర్ల సంస్కృతి ఉండేది హద్దుల సంస్కృతి ఫ్యాక్సిజన్ ఉండేది మరి ముప్పై ఏళ్ళ నుంచి చాలామంది పెద్ద తరగ లేరు కాబట్టి ఇప్పుడు మటర్ల సంస్కృతి హత్యల సంస్కృతి లేదు మరి కొత్తగా మరి మూడో వ్యక్తిగా వచ్చినటువంటి మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి ప్రతిరోజు ఏ ఇంటర్వ్యూ చూడటో నన్ను చంపేస్తారు మీటింగ్ పోతే చంపేస్తారు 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 అనేది ఆయనకు ఒక రాగివైద్యం మరి ఎవరు చెప్తారో అడిగి తెరను మరి అంత చంపేస్తారని భయం ఉన్న వ్యక్తి అలా చెప్పే మనిషి మరి ప్రభుత్వం డీజీపీ డీజీపీ గారి దగ్గర పోయి కావచ్చు హోమ్ మినిస్టర్ దగ్గర పోయి కావచ్చు అయ్యా నాకు ప్రాణ భయం ఉంది ప్రాణాయామం ఉంది ప్రాణ వ్యక్తి నుంచి ప్రాణాయాని ఉందని చెప్తే ప్రభుత్వం ఎమ్మెల్యే పార్థసాహి గారికి సెక్యూరిటీస్ ఉంది అదేవిధంగా మరి ఎవరైతే నేను చంపుతారని నేను బీణ భయపడుతున్నాడు వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళకు కూడా ప్రభుత్వం ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళని అమలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మరి నిజాయితీగా పార్థసాజ గారు నిజాయి నిజాయితీగా మిమ్మల్ని ఎవరు చంపేస్తారని చెప్పి మీరు భయపడుతుంటే నిజాయితీగా చెప్తున్నాను మీరు దయచేసి ప్రభుత్వాన్ని సంప్రదించండి డీజీపీ గారు సంప్రదించండి హోమ్ మినిస్టర్ గారు గారిని సంప్రదించండి మీ లేదా ముఖ్యమంత్రి గారిని సంప్రదించండి వారి నుంచి మీరు భద్రత తీసుకోండి అంతే తప్ప రోజు చంపేస్తారు చంపేస్తారని చెప్పి సెక్యూరిటీ లేకుండా తిరిగితే మరి మీరు చంపేస్తారని ఏదైనా అబద్ధం ఉండాలా లేకుంటే మీకు ప్రభుత్వం మీద నమ్మకం లేదని అనుకోవాలి మరి మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం లేకుండా ఎవరు ఎవరు నమ్ముకుంటారు చెప్పండి మరొకసారి ప్రభుత్వం మేము డైరెక్ట్ డిమాండ్ చేస్తున్నాము దయచేసి ఆది ఎమ్మెల్యే బాలసాహి గారికి రక్షణ కల్పించండి ఆయన ఎవరైతే ఆయన సంపాదిస్తారో సంపేస్తారంటున్నాడో వాళ్ళు వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడమా లేకుంటే కేసు పెట్టడమా చేయాలని చెప్పి ప్రభుత్వానికి చేస్తున్నాము మరోసారి చెప్తున్నాము ఏ బాధ్యత కాదు మీకు సంపేస్తాము సంభేస్తామని స్టాప్ చేయండి ప్రభుత్వాన్ని పోయి మీ ప్రభుత్వమే మన ప్రభుత్వమే కూటం ప్రభుత్వం మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు పోయి చేసి భద్రత కావాలని చెప్పి ప్రభుత్వాన్ని గొర్రెపెట్టుకోండి వెంటనే మీకు భద్రత వస్తుంది అదేవిధంగా మిమ్మల్ని ఎవరైతే సంపేస్తారని మీకు అనుమానంగా ఉందో వాళ్ళ మీద కేసు పెట్టండి లేకపోతే చేయండి అంతే మీరు రాజ్యాంగ బతి పదవిలు కాబట్టి ఖచ్చితంగా మీరు రాజ్యాంగ బద్ద కాబట్టి రాజ్యాంగ బద్ధంగా మనం ఏం చేయాలి ఫస్ట్ మనకు ఏమన్నా అనిపిస్తే పోలీసుని ఆశ్రయించాలి మీరు పోలీసుని ఆశ్రయించుకోకుండా ఐట్రీం నాగరాజుని ఆశ్రయిస్తున్నారు సుమన్ టీవీని ఆశ్రయిస్తున్నారు మరి సుమన్ టీవీ మీకు భద్రత కల్పిస్తుంది లేకుంటే మీటింగ్లో పోయి ప్రజలు ఏమన్నా వచ్చి లోకల్గా ఉండే వ్యక్తులు వచ్చి మీకు భద్రత కల్పిస్తారు భద్రత ఎవరు అల్టిమేట్గా పోలీసులు కల్పించారు కాబట్టి మీకు రాజ్యాంగ బద్ద ఉన్నారు కాబట్టి ప్రజలకు రాజ్యాంగ పదకొం ఒక మెసేజ్ ఏమంటే మనకి ఏమైనా ప్రమాదం కలిగితే ఏమైనా భయం ఉంటే ఏమైనా సమస్య ఉంటే మన హక్కులు భంగం కలుగుతుంటే ఫస్ట్ పోలీసులు కలుస్తాం మరి ఈ విషయం ఇంత విషయం కూడా ఎమ్మెల్యే గారికి గారికి తెలియదా పాసాదు గారికి అని ప్రశ్నిస్తున్నాం అప్పుడు ఇంతటితో ఇది స్టాప్ చేయండి మీకు ఏ ప్రాణభయం ఉంటే ప్రభుత్వం కలవని చెప్పి మీ నిజాన్ని నిరూపించుకోవాలని చెప్పి మేము మైనారిటీ హక్కుల పరీక్షల సంస్థలో డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఇలాంటి మళ్ళీ సంపేసం సంపేస్తాం డైలాగ్లు ఎక్కువ పడ్డదండి సార్ ఎందుకు ఆధునిలో డెవలప్మెంట్ లేకుండా చెంది కనీసం కనీసం మీరు కనీసం స్టేట్ లెవెల్ మన ఆధునిక బదనాం చేయొద్దని అని చెప్పి వినోద్ చేస్తున్నాను మరి ఈయనకి ఏమైనా ఇబ్బంది వస్తే టక్కనే ఐడి ఐటీ నాగరాజ్ వస్తాడు మరి దాంట్లో ఉంటే తీరా కాస్ ఏమిటి అర్థం కావట్లేదు తిరగాసేమో అర్థం కావడం ఎందుకు ఆయనే వస్తాడు వేరే టీవీలు నేను ఏ టీవీ రాదు ఈయనే వస్తాడు మరి ఏమి ఇదంతా ఇది కాన్సెప్ట్ అర్థం కావట్లేదు ఒకటి పరసీ గారు మీరు దయచేసి ప్రభుత్వాన్ని కలిసి ప్రభుత్వాన్ని సంప్రదించి రక్షణ తీసుకోవాలని చెప్పి ఈ సంద్ర సంపద అనేది స్టాప్ చేయాలని చెప్పి విల్లెత్తి చేస్తున్నాము నా పేరు నూర్ అహ్మద్ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు ట్యాగలాబ్ మరియు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేదారు డాక్టర్ అరుణ కార్డియాలజీ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు కార్డియాలజీ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఫెలోషిప్ ఇన్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ స్పెయిన్ గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు ఈసీజీ హోల్డర్ స్టడీ కరోనరీ ఆంజియోగ్రామ్ కరోనరీ యాంజియోప్లాస్టీ పేస్ మేకర్ ఇంప్లాంటేషన్ एप्लीन वी